ఈ నెల నాలుగవ తేదీన దేశవ్యాప్తంగా విద్యాసంస్థల బంద్కు పిలుపునిస్తున్నామని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి కిరణ్ అన్నారు. మంగళవారం హన్మకొండలోని ఎస్ఎఫ్ఐ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ నీట్ పరీక్షలో అవకతవకలు జరిగాయని, దీనిపై కేంద్ర ప్రభుత్వం విచారణ జరిపించి మళ్లీ పరీక్షలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ జూలై నాలుగున బంద్కు పిలుపునిస్తున్నామని, ఈ బంద్కు విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు హాజరై బంద్ను విజయవంతం చేయాలని ఆయన కోరారు. విద్యా పరీక్షలు నిర్వహించడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైందని, పరీక్షలు నిర్వహించడం చేతకాకపోతే రాష్ట్ర ప్రభుత్వాలకైనా అవకాశం కల్పించాలని మండిపడ్డారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నాగరాజు, ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. ఈ మీడియా మిత్ మీడియా సమావేశంలో ఎస్ఎఫ్ఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి దామెర కిరణ్, ఎస్ఎఫ్ఐ హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి మంద శ్రీకాంత్, అధ్యక్షులు స్టాలిన్, నాయకులు జస్వంత్, పరిమళ, ఇతర నాయకులు పాల్గొంటా ఉన్నారు. ప్రధానంగా ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం, ఈ నెల నాలుగో తేదీ నాడు ఎస్ఎఫ్ఐ మరియు ఇతర ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో భారత బంద్కి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఈ భారతదేశంలో ఉన్నటువంటి కేజీ నుంచి పీజీ యూనివర్సిటీ స్థాయి వరకు, సెంట్రల్ యూనివర్సిటీ స్థాయి వరకు ఉన్నటువంటి విద్యా సంస్థల బంద్ ఎస్ఎఫ్ఐ ప్రధానంగా లీడ్ చేస్తూ నేషనల్ స్టూడెంట్ యూనియన్ ఆర్గనైజేషన్గా దేశవ్యాప్త బంద్ పిలుపునిచ్చింది. ఈ ప్రధానమైన ఉద్దేశం ఏమిటి అన్నప్పుడు, ఈ దేశంలో పరిస్థితులు మనం గమనిస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ గారు త్రీ పాయింట్ ఓ పేరుతో మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత స్కాములు బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఈ దేశ విద్యారంగంలో నూతన విద్యా విధానం పేరుతోని ఈ దేశ విద్యారంగాన్ని కార్పొరేట్ వ్యక్తులకి, శక్తులకి తాకట్టు పెట్టే ప్రయత్నం జరుగుతుంది, జరిగింది. నీటు పరీక్ష స్కామ్ అనేది అతిపెద్ద స్కామ్గా ఈ భారతదేశ చరిత్రలోనే నిలిచిపోయింది. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఈ నీటు పరీక్ష రాశారు. నీటు పరీక్ష రాసిన తర్వాత అనేక అనుమానాలు వచ్చినాయి. సార్వత్రిక ఎన్నికల వేళ జూన్ జూన్ నాలుగో తేదీ నాడు ఫలితాలు విడుదల చేశారు. ఇందులో అనేక అనుమానాలు తావిచ్చేలాగా ఉన్నాయి. గుజరాత్ ప్రధానంగా హర్యానా, బీహారు, చండీగఢ్, సూరత్, అహ్మదాబాద్ పరీక్షా కేంద్రాలలో మాస్ కాపింగ్ జరిగినట్టుగా మీడియాలో కానీ లేదంటే అధికారులు కానీ తేల్చిన పరిస్థితి మనం చూసాం. తెలంగాణ రాష్ట్రంలో కొమరంభీం జిల్లాలో కూడా పేపరు తారుమారైపోయింది. గంటన్నర ఆలస్యంగా నీటి పరీక్ష ప్రారంభమైంది. కాబట్టి ఈ నీటి పరీక్ష అనేది వాళ్ళు ప్రభుత్వం చెప్తున్నది నీటిలో ఎలాంటి స్కామ్ జరగలేదు, లీక్ జరగలేదు అంటా ఉన్నారు. మరి నీట్ పరీక్షల్లో స్కామ్ జరగకపోతే, లీకులు జరగకపోతే మీరు గ్రేస్ మార్కులు ఎట్లా ఇచ్చారు? తిరిగి గ్రేస్ మార్కులను ఎలా రద్దు చేశారు? గ్రేస్ మార్కులు రద్దు చేయడంతో పాటు ఇతర పరీక్షలన్నింటినీ ఎందుకు మీరు రద్దు చేశారు? కాబట్టి ఈరోజు ప్రభుత్వం దగ్గర దీనికి సమాధానం లేదు. ఈరోజు ప్రత్యక్షంగా నీటికి సంబంధించి ముప్పై లక్షలు పెట్టి నేను పేపర్ కొనుక్కొని పరీక్ష రాశాను అని చెప్పేసి బీహార్లో విద్యార్థులు బీహార్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ పరీక్ష సిట్లో పరీక్షల అవకతవకల గురించి వాళ్ళు బయటకు చెప్తా ఉన్నారు.
పేపర్లకు సంబంధించి అమ్ముకున్నట్టుగా ఈరోజు అనేక ప్రాంతాల్లో జర్నలిస్ట్ని అరెస్ట్ చేశారు, అలాగే ఒక ప్రైవేట్ మేనేజ్మెంట్ని అరెస్ట్ చేశారు, పోలీసుని అరెస్ట్ చేశారు, అలాగే దీని వెనకున్న మాఫియాకి సంబంధించిన కొంతమందిని అరెస్ట్ చేశారు. ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. మరి దీని మీద ఎందుకు విచారణ జరిపించట్లేదు ఈ కేంద్ర ప్రభుత్వం అనేది మేము ప్రధానంగా అడగదలుచుకున్నాం. దాంతోపాటు నీటికి సంబంధించి ఈ దేశ కేంద్ర మంత్రి, విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు స్పందించట్లేరు, మాట్లాడలేరు. మేము ఎప్పటికీ మాట్లాడుతా అన్నప్పుడు అడుగుతున్నప్పటికీ ఇక్కడ ఏం జరగలేదంటా ఉన్నారు. కాబట్టి ధర్మేంద్ర ప్రధాన్ గారు కూడా ఈ పరీక్షకు సంబంధించిన అంశాల్లో చాలా సూటిగా మాట్లాడాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈ దేశంలో నెట్ ఎగ్జామ్ కూడా పదకొండు లక్షల మంది విద్యార్థులు నెట్ ఎగ్జామ్ రాశారు. ఎవరైతే పిహెచ్డి, జేఆర్ఎఫ్ లేదంటే ఇతర ఎగ్జామినేషన్స్ జూనియర్ అసిస్టెంట్స్ ప్రొఫెసర్ల కోసం, ఫెలోషిప్ల కోసం ఎవరైతే రాస్తున్నారో ఆ ఎగ్జామ్ కూడా అది కూడా లీక్ అయింది. దాంతోపాటు నెట్ సిఎస్ఐఆర్ ఎగ్జామ్ లీక్ అయింది. దాంతోపాటు you neat యూజీతో పాటు పీజీ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేశారు. జాతీయ స్థాయిలో పరీక్షలన్నింటినీ ఈరోజు పరీక్షలు క్యాన్సిల్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఎన్టీఏ అధికారులు అవకతవకలు పాల్పడుతూ ఉన్నారు. ఎన్టీఏ అనేది ఒక మోనోపాలీగా మారిపోయింది. ఎన్టీఏలో ఎవరైతే బ్యూరోక్రసీ ఉన్నటువంటి ఎన్టీఏ డైరెక్టర్లు ఉన్నారో వీళ్ళు పేపర్లు అమ్ముకుంటా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఎన్టీఏ పాత్ర మీద కూడా విచారణ జరిపించకుండా, ఎన్టీఏని రద్దు చేయకుండా ఈ ప్రభుత్వం ఎన్టీఏకి సపోర్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి మేము ప్రధానంగా ఎన్టీఏని రద్దు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. దాంతోపాటు ఈ దేశంలో ముప్పై తొమ్మిది వేల ప్రభుత్వ పాఠశాలల్ని మూసేసే దానికోసం బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం తీసుకుంది. ముప్పై తొమ్మిది వేల ప్రభుత్వ పాఠశాలలకు నిధులు ఇవ్వకుండా, మధ్యాహ్న భోజనాన్ని ఇవ్వకుండా, టీచర్లను ఇవ్వకుండా, సరైన వసతులు కల్పించకుండా, మూత్రశాలను ఏర్పాటు చేయకుండా మూసేసే ప్రయత్నం చేస్తూ ఉంది. దానికోసం కేజీ నుంచి పీజీ యూనివర్సిటీ స్థాయి వరకు మేము బంద్ పిలుపునిస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో ఈ రాష్ట్రంలో జరిగే బంద్లో కూడా విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, యాజమాన్యాలు, ప్రజలందరూ కూడా ఈ బంద్కి సహకరించి మద్దతు తెలియజేసి నీట్ స్కామ్ మీద మేము జరిపే పోరాటంలో మాకు మద్దతుగా నిలవాలని చెప్పేసి మేము ప్రజలందరినీ, విద్యార్థులను అభ్యర్థిస్తూ ఉన్నాం.
ఎన్టీఏను రద్దు చేయాలని ఈ నెల దేశవ్యాప్తంగా నాలుగో తేదీన ఎస్ఎఫ్ఐ మిగతా విద్యా సంఘాల ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. కేంద్రంలో ఎప్పుడైతే మళ్ళీ నరేంద్ర మోడీ ప్రభుత్వం మళ్ళీ త్రీ పాయింట్ జీరో తోటి ఏర్పడిందో, మళ్ళీ అంటే ఇది ఒక ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుందా, విద్యార్థుల కోసం పనిచేస్తుందా అనేది అర్థం కాకుండా ఈరోజు ఒక లీకేజీ, అంటే విద్యార్థుల జీవితాలు నాశనం చేసే ఒక ప్రభుత్వంగా, ఒక పేపే లీకేజీ ప్రభుత్వంగా ఈ భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం చలామణి అవుతుంది. ఈరోజు ఇటు సంబంధించి లక్షల మంది లక్షల మంది విద్యార్థులు ఈరోజు రోడ్ల మీద పడ్డారు. లక్ష లక్షల రూపాయల ఫీజులు కట్టి ఈ భారతదేశంలో పేద విద్యార్థులు వారి యొక్క జీవితాలు, మా భవిష్యత్తు బాగుపడతాయి ఈరోజు చదువుకుంటే వారి జీవితాల మీద ఈ కేంద్ర ప్రభుత్వం ఈరోజు అంటే నీళ్లు బురదలే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దయచేసి అందరూ చెప్పేది ఒకటే, జూలై నాలుగో తేదీన దేశవ్యాప్త బంద్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ప్రభుత్వ విద్యా సంస్థలు, అలాగే వ్యాపార సంస్థలు, అలాగే ప్రైవేట్ విద్యా సంస్థలు ప్రతి ఒక్కరు ఈ బంద్కు మద్దతు ఇచ్చి సంపూర్ణంగా ఆ బంధు మద్దతు ఇచ్చి అందరూ కూడా సంపూర్ణంగా బంద్ పెట్టాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ హన్మకొండ జిల్లా జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మంద శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, హన్మకొండ.